హాయ్ అండి, welcome to Prasanna's Kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి టేస్టీగా సాంబార్ రెసిపీని చూపించబోతున్నాను. ఇలా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఈ సాంబార్ని ప్రిపేర్ చేసుకొని మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్లోకి, అంటే ఇడ్లీ, దోశ, మినపవడ, ఉప్మాలోకి, మనం తినే ఏ టిఫిన్లోకైనా ఈ సాంబార్ టేస్టీతో కడుపు నిండా తినేయవచ్చు. మరి తమిళియన్స్ పరిచయం చేసిన ఈ సాంబార్ రెసిపీని మనం ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఆ తయారీ విధానం ఏమిటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా కుక్కర్లోకి పావు కప్పు వరకు కందిపప్పును తీసుకుందాం. మీరు ఈ కందిపప్పు ప్లేస్లో పెసరపప్పునైనా తీసుకోవచ్చు. ముందుగా ఈ కందిపప్పును 2-3 సార్లు బాగా కడిగి తీసుకోండి. ఇలా కడిగిన కందిపప్పులోకి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. అరకప్పు వరకు కట్ చేసిన టమాటో ముక్కలను నేను ఇలా 2 టమాటోలను కట్ చేసి తీసుకున్నాను. ఇందులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకుందాం. 3 పచ్చిమిర్చి ముక్కలను ఇలా తుంచి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును యాడ్ చేయండి. 2 కప్పుల వాటర్ని పోసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలిపి మూత పెట్టి స్టవ్ మీద 3 నుండి 4 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాం. మూత తీసి ఉడికిందా లేదా చూద్దాం. ఇలా మెత్తగా ఉడికిన పప్పుని మీరు కావాలనుకుంటే పప్పు కవ్వంతోనైనా రుబ్బి తీసుకోవచ్చు. సాంబార్ టెక్స్చర్ అనేది సాఫ్ట్గా ఉండటానికి ఇక్కడ నేను మిక్సర్ జార్లోకి ఉడికించిన పప్పును తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకుందాం. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలను వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. మీరు గ్రైండ్ చేసేటప్పుడు కావాలనుకుంటే వాటర్ను పోసైనా గ్రైండ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద పెనం పెట్టి పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, తక్కువ మంట మీద ఈ దినుసులను బాగా వేయించి ప్లేట్లో వేసి చల్లారనిచ్చి మెత్తని పౌడర్లా చేసి పక్కన పెట్టాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి 2 టీ స్పూన్ ఆయిల్, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, పావు టీ స్పూన్ ఇంగువ, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు. కుక్కర్లో మిగిలిన వాటర్ను పోసుకోవాలి. గ్రైండ్ చేసిన పేస్టును వేయాలి. తగినంత వాటర్ పోసుకొని సాంబార్ మసాలా 2 టీ స్పూన్, ధనియాల పొడి పావు టీ స్పూన్, తగినంత సాల్ట్, ముందుగా తయారు చేసిన పౌడర్ని కలిపి బాగా కలిపి 7 నుంచి 8 నిమిషాలకు మూత పెట్టి సిమ్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన సాంబార్లోకి కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ.